Praise lord. దేవుని యొక్క నామానికి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఒక అద్భుతమైనటువంటి విషయం మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియోను ప్రియులారా మీకు పంపిస్తూ ఉన్నాను. ప్రియులారా, గత కొన్ని దినాల క్రిందట యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికాలో కాలిఫోర్నియా అనేటువంటి ప్రాంతంలో, లాస్ ఏంజలీస్ అటువంటి ప్రాంతంలో ఒక భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదానికి గల కారణాలు ఏమై ఉండొచ్చని చాలామంది ప్రపంచం అంతటా కూడా అసలు ఎందుకు ఆ పట్టణం అలా కాలిపోయింది, ఎందుకు ఇళ్ళన్నీ కూడా దగ్ధమైపోయాయి, ఇళ్ళన్నీ కూడా మాడి మసైపోయి అనేటువంటి విషయాన్ని ప్రజలు పరిశీలన చేస్తున్నారు. ఇల్లులన్నీ కాలిపోవడానికి, ఆ ప్రాంతం అంతా కాలిపోవడానికి బలమైన కారణాలు అయితే ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో చూడండి. హాలీవుడ్ ఆ యొక్క నటో లేకపోతే హీరోని అనుకుంటాను, ఆమె ఆ ప్రాంతంలో ప్రజలందరూ నవ్వుకోవడానికి, అపహాస్యం, దేవుని అపహాస్యం చేయడానికి పలికినటువంటి ఈ మాటలు ఒకసారి మీరు చూడండి.
Hollywood joked, God, the creator of the universe? Zero mentions. Los Angeles was engulfed in flames. Was it just a coincidence or was it a warning? The Bible says in Galatians six seven, do not be deceived, God cannot be mocked. A man reaps what he sows.
Fire. Who got shouted out the most? Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout outs. God, creator of the universe, zero mentions. No surprise in this godless town. No surprise in this.
ప్రియులారా చూశారు కదా, చూడండి ఎంత భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతుందో ఆమె. దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా గాడ్లెస్ సిటీ అని చెప్తూ, దేవుడు లేనటువంటి పట్టణం ఇది, అసలు దేవుడి వల్ల ఏ సృష్టి కలగలేదు, దేవుడి సృష్టికర్తే కాదు, దేవుడు తయారు చేసిందంతా కూడా ఒక జీరో, ఇంకా అతను అసలు లేడు, ఈ పట్టణంలో లేడు, ఎక్కడ లేడు అన్నట్టుగా మాట్లాడుతుంది. ప్రియులారా, ఆ మాట ఆలకించిన ప్రజలందరూ కూడా అపహాస్యం చేస్తూ, నవ్వుకుంటూ, దేవుణ్ణి హేళాకోళంగా చేస్తూ, ప్రియులారా చాలా భయంకరంగా ఆ ప్రజలందరూ కూడా చూడండి ఎంత అపహాస్యంతో ఉన్నారు. బైబిల్ సెలవిస్తుంది, గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు వచనంలో, మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు. మనం ఏది విత్తుతామో అదే కోస్తాం. ఈరోజు ఆ లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతం అంతా కూడా కాలిపోవడానికి గల కారణం మనుషుల్లో ఉన్నటువంటి అవిధేయత, మనుషులు దేవుడు లేడనడం, దేవుని అపహాస్యం చేయడం. ప్రియులారా, మరో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కొన్ని దినాల క్రిందటే ఒక సహోదరి లాస్ ఏంజల్స్ నుండి ప్రాంతంలో మైకు పట్టుకొని, యేసు ప్రభువారు మన ప్రాంతం మీద ఉగ్రత రప్పించబోతున్నాడు, దయచేసి భయంకరమైనటువంటి ఉగ్రత రాబోతుంది, అగ్ని ప్రమాదం జరగబోతుందని చెప్పి మారుమనసు పొందండి, సువార్తను అంగీకరించండి చెప్పినప్పుడు ఆ పట్టణంలో చాలామంది అపహాస్యంగా చూశారు. ఆనాడు నోవా ప్రకటించినప్పుడు ఎలాగ తిరస్కరించారో, అలనాడు సొదొమ గొమొర్రా యొక్క పట్టణంలో లోతు యొక్క నీతిని ప్రజలందరూ కూడా ఎలా తృణీకరించారో, ఈరోజు లాస్ ఏంజల్స్లో ప్రజలందరూ కూడా సువార్తను తృణీకరించారు. అంత మాత్రం కాదు, ప్రభువు లేడు అనేటువంటి ప్రా ఆ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా నమ్మి నమ్మడం బట్టి ఈ బలమైనటువంటి అగ్ని ప్రమాదం వారికి సంభవించిందని మనం చెప్పగలం. ఈరోజు మీరు గమనించండి, ఆలోచించండి, లాస్ ఏంజల్స్లో కానీ కాలిఫోర్నియాలో కానీ అక్కడ దరిదాపుగా ఎయిటీ పర్సెంట్ వరకు చాలామంది క్రైస్తవులే. ఇంకా మిగిలిన ట్వంటీ థర్టీ పర్సెంట్ పీపుల్ ప్రభువుని అంగీకరించలేని వారు. మరొక వీడియో ప్రియులారా వైరల్ అవుతూ ఉంది. అది ఏమిటంటే, లాస్ ఏంజల్స్లో ఇళ్ళన్నీ కాలిపోయినవి, మధ్యలో ఒక ఇల్లు మాత్రం ఉండిపోయింది. అంటే ఈ యొక్క వీడియోను మన వాళ్ళు ఎలా తయారు చేశాడంటే ప్రియులారా, అది క్రైస్తవుల ఇల్లు అని, మిగతా అన్నీ కూడా అన్యుల ఇల్లు అని కాదండి. అక్కడ చుట్టుపక్కల చాలామంది క్రైస్తవులే. అతను ఏం చెప్తున్నాడంటే ఆ వీడియోలో, నా ఇల్లు ఒకటే మిగిలింది, నాతో పాటు నా బంధువులు స్నేహితులు ఇల్లు అని కాలిపోయని చెప్పేసి బాధపడుతూ ఏడుస్తున్నాడు. ఆ మీనింగ్ అర్థం కాక మన వాళ్ళు చాలామంది ప్రభు నమ్ముకున్న ఇల్లు ఒకటే కాలిపోలేదు, మిగతా వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కాలిపోయాయి, దేవుడు కాల్చేసాడు, వాళ్ళందరూ అన్యులని, దేవుడిని అంగీకరించలేరని. లేదండి, దేవుడు అంగీకరించిన వారే, దేవుడిని తెలుసుకున్న వారే, దేవుడు అంటే ఇష్టపడిన వారే. అక్కడ చాలామంది క్రైస్తవుల హౌసెస్ ఉన్నాయి. కానీ దేవుడి యొక్క ఒక్క ఇల్లును తన యొక్క యథార్థతను చూసి, తన యొక్క పేదరికాన్ని చూసి నిలబెట్టాడు. కానీ చాలామంది తిరుగుబాటు చేస్తున్న వారు ఉన్నారు, ప్రభువుని తెలుసుకున్నవారే. కానీ వారు కూడా స్థిరంగా ఉండాలని, మారు మనసు రావాలని, పూర్తిగా దేవుని మీద ఆధారపడాలని ఆ ఇల్లులు కూడా మిగలకుండా దేవుడు చేశాడు. అంతే తప్ప ఇతను ఒక్కడే క్రైస్తవుడి ఇల్లు, చుట్టుపక్కల ఇళ్ళన్నీ కూడా క్రైస్తవులే కాదు, విగ్రహారాధకులు ఇవి, అన్యులు అనే మాట మాత్రం వాస్తవం కాదు. ఈ విషయాన్ని గుర్తించండి. ఎయిటీ పర్సెంట్ ప్రియులారా యునైటెడ్ స్టేట్ ఆఫ్ అమెరికాలో చాలామంది దేవుడు నమ్ముకున్నటువంటి వారి క్రైస్తవులే. కాకపోతే నామకార్థ క్రైస్తవులు, ప్రభువుని నమ్మి నమ్మలేనటువంటి వారు, దేవుని మీద పూర్తిగా ఆధారపడలేని వారు, పాపం మానుకోలేని వారు. ఎక్కడ పాపం ఉంటుందో కృప అక్కడ ఉంటుంది అన్నట్టుగా, అలాగని మనం పాపంలో నిలిచి ఉంటామా? కాదు. కృపన్న కృప కలిగిన ప్రాంతమే, కానీ పాపంతో నిండిన ప్రాంతం కూడా. సో అలాంటి లాస్ ఏంజల్స్లో దేవుడు ముందుగా హెచ్చరించిన మాట వినలేదు. రెండవదిగా మనుషుల యొక్క ప్రవర్తన తీరు రాను రాను దేవుడు లేడనడం, దేవుడు వాళ్ళని ఏది కాదు అని అనడం, ఈ మాటలు ప్రియులారా ఆ లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి ప్రజలకి, కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ప్రజలకి చాలా అపహాస్యంగా, మరి చాలా ఏలాకోలంగా దేవుని చేసినట్టుగా దేవుడికి అనిపించింది. అందుకని ఆనాడు సొదొమ గొమొర్రా పట్టణానికి కనికరించలేదు. అలనాడు నోవా కాలంలో జలప్రలయం రప్పించి దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి దిగి వచ్చింది. ఈనాడు ఎవరైనా కావచ్చు, ఈరోజు అమెరికా అయింది, రేపు పొద్దున్న ఇండియా అవ్వచ్చు, తర్వాత మరొక దేశం మరొక దేశం అవ్వచ్చు. ఏ దేశం అయితే, ఏ వ్యక్తి అయితే దేవునికి వ్యతిరేకంగా ఉంటాడో, దేవుడు లేడని అంటాడో, దేవుడు వాళ్ళు ఏవి కాదని అంటాడో, ఆ పట్టణం మీదకి, ఆ ప్రాంతం మీదకి, ఆ మండలం మీదకి, ఆ రాష్ట్రం మీదకి దేవుని ఉగ్రత దిగి వస్తుందని సంగతి గుర్తెరగాలని మీకు మనవి చేస్తున్నాను.